అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారు అంటే, ఇది అద్భుతమైన సత్సంగం. ఇక్కడ మనము జీవించి ఉండే మరణించడం నేర్పించబడుతుంది. జీవించి ఉండి మరణించేవారు హంసలుగా అవుతారు. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, పిల్లలైన మనకిప్పుడు ఏ ఒక్క చింత ఉంది? మనము వినాశనానికి ముందే సంపన్నంగా అవ్వాలి అనే చింత ఉంది. ఏ పిల్లలైతే జ్ఞాన యోగాలలో శక్తిశాలిగా అవుతూ ఉంటారో వారికి సమస్యలను వారికి మనుషులను దేవతలుగా చేయాలనే అలవాటు అవుతుంది. వారు సర్వీస్ చేయకుండా ఉండలేరు. జిన్ను వలె పరుగులు తీస్తూ ఉంటారు. సర్వీస్ చేయడంలో పాటు స్వయాన్ని కూడా సంపన్నంగా చేసుకోవాలనే చింత ఉంటుంది. ఆత్మిక తండ్రి కూర్చొని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఆత్మ ఇప్పుడు సాకారంలో ఉంది. అంతేకాక ప్రజాపిత బ్రహ్మకు సంతానంగా కూడా ఉంది. ఎందుకంటే దత్తత తీసుకోబడింది. వీరు సోదర సోదరీలుగా చేస్తారని మీ గురించి అందరూ అంటారు. వాస్తవానికి ఆత్మలైన మీరు పరస్పరంలో సోదరులని తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తారు. అరే చింటూ, శివునికి ఎంతమంది పూజారులున్నారు, పూజిస్తారు. మళ్ళీ ఆ శివుని రాయి రప్పల్లో అణువు అణువుల్లో ఉన్నారని చెప్ చెప్పారు. ఇదేమైనా జీవిత కథనా? ఇది తెలివైన విషయం కాదు. స్వయాన్ని కూడా పతితులుగానే పిలుచుకుంటారు. పతితమనే పదము ఎంత ఖచ్చితంగా సరిపోతుంది? పతితులు అనగా వికారులు. బ్రహ్మకుమార కుమారీలని ఎందుకు పిలువబడతారో మీరు అర్థం చేయించగలరు. ఎందుకంటే దత్తత తీసుకోబడిన బ్రహ్మ సంతానం మనము కుకవంశావళి వారము కాదు, ముఖవంశస్థులము. బ్రాహ్మణ బ్రాహ్మణీలు సోదర సోదరీలు అవుతారు కదా. కావున వారికి పరస్పరంలో చెడు దృష్టి ఉండజాలదు. చెడు ఆలోచన ముఖ్యంగా కామ వికారానికి సంబంధించినది. మేము ప్రజాపిత బ్రహ్మకు సంతానం, సోదరి సోదరులమవుతామని మీరు చెప్పారు. శివబాబా సంతానులైన మేము పరస్పరంలో సోదరులము అని కూడా భావిస్తారు. ఇది కూడా పక్కాగా ఉంది. ప్రపంచానికి ఏమీ తెలియదు. ఏదో నామమాత్రానికి సోదరము అని అనేస్తారు. సర్వాత్మల తండ్రి వారు ఒక్కరే అని మీరు అర్థం చేయించగలరు. వారిని అందరూ పిలుస్తారు. మీరు చిత్రంలో కూడా చూపించారు. గొప్ప గొప్ప ధర్మాల వారు కూడా ఆ నిరాకారులైన తండ్రిని అంగీకరిస్తారు. వారు నిరాకార ఆత్మల తండ్రి. సాకారంలో అందరి తండ్రి ప్రజాపిత బ్రహ్మ. అతని ద్వారా మళ్ళీ వృద్ధి చెందుతూ ఉంటారు. అన్న, మనమిప్పుడు బ్రహ్మకు పిల్లలుగా అవనంత మా వరకు ఇక్కడకు రాలేము. పూర్తి కోర్సును తీసుకుని అర్థం చేసుకోనంత వరకు వారిని బ్రాహ్మణుల సభలో ఎలా కూర్చోబెట్టగలరు? దీనిని ఇంద్రసభ అని కూడా అంటారు. ఇంద్రుడేమి ఆ నీటి వర్షమును కురిపించరు. ఇంద్రసభ అని అనబడుతుంది. అందులో దేవతలు, దేవకన్యలు, ఫరిస్తాలుగా కూడా మీరే అవ్వాలి. అనేక విధాలైన దేవతలు మహిమ చేయబడ్డారు. ఏ పిల్లలైనా శోభాయమానంగా ఉంటే వీరు దేవకన్యల వలె ఉన్నారని అంటారు కదా. పౌడరు మొదలైనవి పూసుకుని సుందరంగా అవుతారు. సత్యయుగంలో పిల్లలైన మీరు దైవీ రాకుమార రాకుమారులుగా అవుతారు. మీరిప్పుడు జ్ఞానసాగరంలో జ్ఞాన స్నానం చేయడం ద్వారా దేవీ దేవతలుగా అవుతారు. ఎలా ఉండేవారు ఎలా తయారవుతున్నారో మీకు తెలుసు. ఏ తండ్రి అయితే సదా పవిత్రులో సదా సుందరమైన వారో ఆ తండ్రి బాటసారి అయి మిమ్ములను ఇలా తయారు చేసేందుకు పతిత తనువులో ప్రవేశిస్తారు. అలసిపోయి ఆగిపోవాలి అనుకున్నప్పుడల్లా ఇంకొక అడుగు ముందుకు వేసి ధైర్యం తెచ్చుకో. భయం బందీని చేస్తే ధైర్యం దారి చూపిస్తుంది. అరే చింటూ, బాబా మన భారతదేశంలోనే వస్తారు కనుక భారతదేశంలోనే కాలేజీలు తెరుస్తూ ఉంటారు. పోను పోను విదేశాలలో కూడా తెరుస్తూ ఉంటారు. కళాశాలలు, విశ్వవిద్యాలయాలు చాలా కావాలి కదా. చాలామంది ఇక్కడికి వచ్చి చదువుకొని చదువు పూర్తి అయిన తరువాత అందరూ దేవీ దేవతా ధర్మంలోకి బదిలీ అయిపోతారు. అనగా మనుషుల నుండి దేవతలుగా అయిపోతారు. మనము మానవుల నుండి దేవతలుగా అవుతాము కదా. మానవుల నుండి దేవతలుగా చేసే వారి మహిమ వర్ణించన వర్ణించనవి కాదు. మనుష్యసే దేవత కియే కర్త నా లాగివార్ అని గాయనం కూడా ఉంది. ఇది మానవుల ప్రపంచము, అది దేవతల ప్రపంచము. దేవతలకు మనుషులకు రాత్రికి పగలకు ఉన్నంత తేడా ఉంది. పగలులో దేవతలు, రాత్రిలో మానవులు ఉంటారు. అందరూ భక్తులుగా పూజారులుగానే ఉన్నారు. మన మనం ఇప్పుడు పూజారుల నుండి పూజ్యులుగా అవుతాము. సత్యయుగంలో శాస్త్రాలు, భక్తి మొదలైన పేర్లు పేర్లు కూడా ఉండవు. అక్కడ అందరూ దేవతలుగానే ఉంటారు. మానవులు భక్తులుగా ఉంటారు. మానవులే మళ్ళీ దేవతలుగా అవుతారు. అవి అది దైవీ ప్రపంచము. దీనినే ఆసురీ ప్రపంచమని అంటారు. రామరాజ్యం మరియు రావణరాజ్యం. రావణ రాజ్యమని దేనిని అంటారో, రావణుడు ఎప్పుడు వచ్చాడో ఇంతకు ముందు మనకు ఏమాత్రమూ తెలియదు. అన్నా, ఇప్పుడు మనము విశ్వమంతటికి మనమే అధికారులుగా ఉండేవారము. మనకిప్పుడు చాలా సంతోషం ఉండాలి. సోదరి సోదరుగా అవుతారు కదా. వీరు ఇల్లు వాకిళ్లను వదిలింపచేస్తారని వారు అంటారు. తర్వాత వారే వచ్చి శిక్షణ తీసుకున్నప్పుడు జ్ఞానము చాలా బాగుందని అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకుంటారు కదా. సోదరి సోదరులుగా అవ్వకుంటే పవిత్రత ఎక్కడ నుండి వస్తుంది? అంతా పవిత్రతపైనే ఆధారపడి ఉంది. చాలా దిగజారిపోయిన, చాలా పతితమైన మగధ దేశంలోనే తండ్రి వస్తారు. ఆహార పానీయాలు కూడా అపవిత్రంగా మురికిగా ఉంటాయి. అనేక జన్మల తర్వాత అంతిమ శరీరంలోనే నేను ప్రవేశిస్తానని తండ్రి చెప్తారు.
ఇతడే ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటాడు. లాస్ట్లో ఉన్నవారే మళ్ళీ ఫస్ట్కు, ఫస్ట్లోని వారే మళ్ళీ లాస్ట్లోకి వస్తారు. ఎవరైనా ఒకరిది మాత్రమే ఉదాహరణగా చెప్తారు కదా. శ్రద్ధగా పని చేయకుండా ఎవరూ మంచి ఫలాన్ని పొందలేరు. అరే చింటూ, మనము శివబాబాకు పిల్లలమని వారి నుండి వారసత్వం తీసుకుంటాము అని అంటాము. తీసుకుంటూ తీసుకుంటూ దిగజారిపోగానే వారసత్వం అంతా సమాప్తమైపోయినట్లే. హంసల నుండి కొంగలుగా మారిపోతారు. అయినా తండ్రి దయాహృదయులు కనుక అర్థం చేసుకు అర్థం చేయిస్తూనే ఉంటారు. కొందరు మళ్ళీ పైకి ఎక్కుతారు. స్థిరంగా ఉన్నవారిని మహావీరులని, హనుమంతులని అంటారు. మీరు మహావీరులు, మహావీర వనితలు నంబర్ వారుగా అయితే ఉండనే ఉంటారు. అందరికంటే శక్తివంతంగా ఉన్న వారిని మహావీరులని అంటారు. ఆదిదేవుని కూడా మహావీరుడని అంటారు. వీరి ద్వారానే ఈ మహావీరుడు జన్మించి ఈ విశ్వమంతటిపై రాజ్యపాలన చేస్తాడు. నెంబర్ వార్ పురుషార్థానుసారంగా రావణునిపై విజయం పొందేందుకు పురుషార్థం చేస్తూ ఉంటారు. రావణుడంటే పంచవికారాలు. ఇది అర్థం చేసుకునే విషయం. ఇప్పుడు మీ బుద్ధికి వేయబడిన తాళాన్ని తండ్రి తెరుస్తారు. మళ్ళీ తాళం పూర్తిగా మూసుకుపోతుంది. ఇక్కడ కూడా ఎవరి తాళం తెరుచుకుంటుందో వారు వెళ్ళి సర్వీస్ చేస్తారు. వెళ్ళి సర్వీస్ చేయండి. మురికిలో పడిపోయిన వారి వారిని వెలుపలికి తీయండి అని తండ్రి చెప్తారు. మిమ్మలను కూడా మురికి కాలువలో పడి పొమ్మని చెప్పరు. మీరు బయటపడి ఇతరులను కూడా వెలుపలికి తీయండి. విషయ వైతరిణి నదిలో అపారమైన దుఃఖం ఉంది. ఇప్పుడు అపారమైన సుఖములోకి వెళ్ళాలి. చాలా సుఖమునిచ్చే వారిని మహిమ చేస్తారు. దుఃఖమిచ్చే రావణుని మహిమ చేస్తారా? రావణుని అసురుడని అంటారు. మీరు రావణ రాజ్యంలో ఉండేవారు. ఇప్పుడు అపారమైన సుఖమును పొందేందుకు మీరు ఇక్కడకు వచ్చారని తండ్రి చెప్తున్నారు. అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే లాస్ట్ నుండి ఫస్ట్లోకి వెళ్లేందుకు మహావీరులుగా అయ్యి పురుషార్థం చెయ్యాలి. మాయా తుఫానులు వచ్చినప్పుడు కదలరాదు. తండ్రి సమానం దయాహృదయై మానవుల బుద్ధికి వేయబడిన తాళాన్ని తెరిచి సేవ చెయ్యాలి. జ్ఞానసాగరంలో ప్రతిరోజు జ్ఞాన స్నానం చేసి దైవీ రాకుమార రాకుమారిలుగా అవ్వాలి. ఒక్కరోజు కూడా చదువును వదలరాదు. భగవంతుని విద్యార్థులము అనే నషాలో ఉండాలి. అరే చింటూ, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే గంభీరత గుణము ద్వారా ఫుల్ మార్కులు జమ చేసుకునే గంభీరత యొక్క దేవి లేక దేవతగా. వర్తమాన సమయంలో గంభీరత గుణము చాలా చాలా అవసరం. ఎందుకంటే మాట్లాడే అలవాటు చాలా ఎక్కువైపోయింది. ఏది నోటికొస్తే అది మాట్లాడతారు. ఎవరైనా ఏదైనా మంచి పని చేసి అది బయటకు చెప్పుకుంటే అది అర్ధభాగం సమాప్తమైపోతుంది, అర్ధమే జమ అవుతుంది. కానీ ఎవరైతే గంభీరంగా ఉంటారో వారికి ఫుల్గా మా జమ అవుతుంది. అందువలన గంభీరత యొక్క దేవి లేక దేవతగా అవ్వండి. ఫుల్ మార్కులు జమ చేసుకోండి. వర్ణన చేసినందున మార్కులు తగ్గిపోతాయి. బిందు రూపంలో స్థితమై ఉంటే సమస్యలకు ఒక్క సెకండ్లో బిందువు పెట్టగలరు అని స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నాదముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.